నాకు ఎన్నో రోజుల నుంచి డౌట్, ఆర్గానిక్ సోప్ అంటే నిజంగా అది ఆర్గానిక్ అయినా ఎలా అవుతుంది అని. ఇలాంటి డౌట్స్ మీకు ఉన్నట్టయితే కనుక ఈ వీడియో మీకోసమే. సోప్ బేస్ తీసుకుని దాంట్లో ఆర్గానిక్ ఇంగ్రీడియంట్స్ కలపడం ద్వారా చేసే పద్ధతి ఒకటి. ఇందులో అయితే ఆ సోప్ బేస్ ఎలా చేశారు ఏమిటి అని ఐడియా ఉండదు, డైరెక్ట్గా మనం కొనేసుకుంటాం. ఇక్కడ అసలు ఏమేమి ఉన్నాయో చూసేద్దాం ఫస్ట్, తర్వాత మాట్లాడుకుందాం.
ఇది ఫ్రెంచ్ క్లే, రెడ్ క్లే అని క్లే అనమాట. ఇది చార్కోల్. ఇవి ఇట్లా ఉంటాయి కలర్స్. అది అలోవెరా సోప్. అది
ఓకే, ఇది అలోవెరా. ఇక్కడైతే ఫస్ట్ నుంచి సోప్ బేస్ అంటూ మళ్ళీ బయట నుంచి తెచ్చుకోకలేదు, ఎవ్రీథింగ్ ఇక్కడే తయారు చేసుకుంటారనమాట. చాలా బాగున్నాయి soaps, నేను కొన్ని వాడేసాను ఆల్రెడీ. రిజల్ట్ చూసిన తర్వాత మీ అందరికీ షేర్ చేయాలని ఇన్ని రోజులు చెప్పలేదు. మనం నేచర్తో ట్రావెల్ చేయాలనుకున్నాం కాబట్టి సున్నిపిండే బెస్ట్ మెథడ్. రోజు సున్నిపిండి యూజ్ చేయడం నాకు కన్వీనియంట్గా ఉండదు అన్న వాళ్ళకి మాత్రమే ఇది నేను సజెస్ట్ చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చాలా ఈజీగా నేర్చుకోవచ్చు. ఎవరికైనా నేర్చుకోవాలంటే కనుక కామెంట్ చేయండి. మనకి మన ఇంట్లో వాళ్ళకి, అదేవిధంగా మన ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి చక్కగా మంచి soaps అందించిన వాళ్ళు అవుతాం కదా. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.